మూడు సంగతులు ఈరోజు మనం నేర్చుకుందాం. మొట్టమొదటిది, సమస్యను మనకు అనుమతించినప్పుడు దేవుడు అసలు ఏ కారణం చేత అనుమతిస్తున్నాడు? ఏ కారణం చేత అనుమతిస్తున్నాడు అంటే మనకు సమస్య ఏర్పడటానికి రకరకాల కారణాలు ఉంటాయి. మొట్టమొదటిది, మనం క్రమంగా నడుచుకోకపోతే మనల్ని క్రమశిక్షణలోకి తీసుకొని రావటానికి కొన్నిసార్లు శ్రమల్ని దేవుడు అనుమతించినట్టు బైబిల్లో ఉంది. రెండవది, మనం క్రమంగా నడుచుకుంటున్న మన విశ్వాసాన్ని, మన నమ్మకత్వాన్ని, మన నిజాయితీని, యథార్థతని పరీక్ష చేసుకోవడానికి కొన్నిసార్లు ఏ తప్పు చేయకపోయినా నీతిమంతులకు శ్రమ కలుగుతుంది. కలుగుతుంది ఎందుకు అంటే పరీక్ష కోసం. పరీక్ష ఎందుకు? పైమెట్టెక్కించడానికి, ఆశీర్వాదాన్ని అధికం చేయటానికి. రెండు. మూడవది, మనకు తెలియకుండానే మనలో ఒక విధమైన అహం పెరిగిపోతుంటుంది. మనకు అన్ని పరిస్థితులు సజావుగా సాగిపోతుంటే ఒక విధమైన అహంలోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అందరికంటే నా లైఫ్ బాగుంది అంటే అందరికంటే నేను బాగా ఉన్నాను, నేను మంచి ప్రవర్తన కలిగి ఉన్నాను. కొంతమంది చూడండి, కష్టాలు పడే వాళ్ళని చూసి మంచోళ్ళు అయితే ఆ కర్మ ఎందుకు పట్టిద్ది, మంచోళ్ళు అయితే అలాగ ఎందుకు తయారవుతారు, ఏదో ఉంటుంది తేడా, అందుకే ఆ గతి పట్టింది అని వీళ్ళు జడ్జిమెంట్ ఇస్తూ ఉంటారు. వాళ్ళు అలా ఎందుకు అయ్యారు, వీళ్ళు ఇలా ఎందుకు అయ్యారు అంటే వీళ్ళు మంచోళ్ళు కాదు కాబట్టి అలా అయ్యారు. సో నేను బాగున్నానంటే ఎందుకు ఇలాగున్నానంటే నేను మంచోడిని కాబట్టి నేను బాగున్నాను. వాళ్ళు చెడ్డవాళ్ళు కాబట్టి వాళ్ళు అగచాట్లు పడుతున్నారు, వాళ్ళు చెడ్డవాళ్ళు కాబట్టి బాధలు పడుతున్నారు అంటే ఇతడు తనను గూర్చి తాను చెప్పకనే చెబుతున్నాడు, నేను మంచోడిని కాబట్టి నాకు బాధలు లేవని. సో తనను గూర్చి తను గొప్పగా ఊహించుకొని అతిశయించే ప్రమాదం కొంతమందిలో ఉంటుంది, ఏ బాధ లేకపోతే. అందుకని అందరితో పాటు నువ్వు కూడా నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు నా శరీరంలో ఒక బలహీనత సాతాను యొక్క దూతగా ఉంచబడి ఉంది. ఇది పౌలు మహనీయుడు కొరింథీకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి చెప్పిన మాట. వరాన్ని బట్టి కావచ్చు, ఫలాన్ని బట్టి కావచ్చు, ఆత్మీయతను బట్టి కావచ్చు, పరిశుద్ధతను బట్టి కావచ్చు, జ్ఞానాన్ని బట్టి కావచ్చు, దేవుడిచ్చిన ఆధిక్యతను బట్టి కావచ్చు, దేన్ని బట్టి అయినా సరే అతిశయించే ప్రమాదం ఉంది అనుకున్నప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో అగచాట్లకు అప్పచెప్తాడు దేవుడు. నేను చెప్పాల, వాక్యమే. మూడు, మొదటిది చెప్పాను, బుద్ధిహీనతలకు, బుద్ధిహీనమైన క్రియలు చేసిన దానికి చెంపపెట్టులాగా తన్నులు పడతాయి. ఇది కూడా లేఖనమే.